క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దాం. మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 20వ వచనం. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కాదు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో తండ్రి మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా తండ్రి అయా లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలు. అంశం పాఠం పేరు ఏంటంటే, దుష్టులు ఎలా ఉంటారు, నీతిమంతులు ఎలా ఉంటారు. దుష్టులు ఎలా ఉంటారు, నీతిమంతులు ఎలా ఉంటారు, ఇదే పాఠం పేరు. ఎలా ఉంటారు? ఇప్పుడు సహోదరుడు చదివిన కీర్తనలో నుంచే మనం ఇప్పుడు ఈ విషయాలు తెలుసుకోబోతాం. దుష్టులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఏ విధంగా ఉంటారనేది గ్రంథంలో ఏమని చెబుతున్నారు అంటే, దుష్టులు ఎలా ఉంటారంటే గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. దుష్టులు ఎలా ఉంటారు? గాలి అంటే పొట్టు వచ్చినప్పుడు గాలి ఏమవుతుంది? గాలి వచ్చినప్పుడు పొట్టు ఏమవుతుంది? ఎగిరిపోతుంది. అలాగే వీళ్ళు కూడా ఏం చేస్తారంటే ఆ గాలికి ఎట్టయితే పొట్టు ఎగిరిపోతుందో వీళ్ళు కూడా ఎగిరి పోతారు. అంటే ఎగిరిపోతారు అంటే దీనిలో అర్థం ఏంటనంటే, ఒక సందర్భం ఏంటనంటే దీనిలోని వాళ్ళు ఎక్కువ కాలం ఉండరని అర్థం. ప్రసంగి 7వ అధ్యాయం 17వ వచనంలో ఏమని చెప్తారంటే, అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనంగా తిరగకము, నీ కాలానికి ముందు నువ్వు ఎలా చనిపోతావు అని గ్రంథం చెబుతుంది. అంటే అధికముగా దుర్మార్గ పనులు చేస్తే, బుద్ధిహీనంగా తిరిగితే కాలానికి ముందే వెళ్ళిపోతారు. అంటే దేవుడు మంచి ఆయుష్కాలాన్ని ఇచ్చి, ఇదిగో నాయన నీవు ఇంత వయసు వరకు నీకు నేను ఆయుష్కాలం ఇస్తున్నా, అప్పటి వరకు నువ్వు ఎలా ఉండాలి? భూమి మీద ఫలించాలి, అభివృద్ధి చెందాలి, నువ్వు బాగుండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటే, వీళ్ళు మాత్రం భూమి మీద ఏమైపోతారంటే అధికముగా దుర్మార్గ పనులు చేయటం, తప్పులన్నీ చేయటం, బుద్ధిహీనంగా తిరగటం, తర్వాత ఏమైపోతున్నారు? వెళ్ళిపోతారు. ఎక్కువగా ఇదివరకే వయసు అయిపోయిన వాళ్ళయో మధ్య వయసు వాళ్ళయో ఏదన్నా ప్రమాదం అంటే ఏళ్ళ వయసు అయిపోయిన వాళ్ళే స్తంభాలకి ఫోటోలు కట్టేవారు. ఇప్పుడు ఎవరు కడుతున్నారు? యవనస్తుల పిల్లలే కడుతున్నారు. కారణం ఏంటి అని అంటే ఇదే కారణం. నేనైతే ఈ వార్తల గట్ట లేకపోతే ఫోన్లో కానీ, అంటే ఫోన్లో చూసేటప్పుడు ఇలా ఏదైనా చూసేటప్పుడు వస్తే చూడటం తప్ప మనకు కావాలని అయితే ఈ వార్తలు అనేది ఇలాంటివి అయితే చూడటం లేదు. నాకు ఏదైనా విషయం తెలియాలంటే ఇట్లా ఎక్కడన్నా వెళ్ళినప్పుడు అయ్యా ఇదిగో పలానా సాటి ఇది జరిగిందంట అని చెబితే తప్ప, లేకపోతే సేవకులు చాలా కొంతమంది చూస్తారు కాబట్టి, అంటే చూడటం నేను తప్పని అనట్లేదు, కానీ నాకు అదంటే నాకు ఎక్కువ వాక్యం చూడటం, వాక్యాలు వినటం, వాక్యాలు చదవటం ఎక్కువ ఇష్టం. వాళ్ళు ఎవరైనా వాక్యంలో చెబితే మాత్రం, లేకపోతే కూర్చున్నప్పుడు మాట్లాడినప్పుడు తప్ప అప్పుడు తెలుస్తుంది. మొన్నే ఎక్కడో ఒక ముగ్గురు కుర్రోళ్ళు బైక్ మీద వెళుతూ వెళుతూ యాక్సిడెంట్ అయితే ఇద్దరు అయిపోయారు. అది మన సేవకుడు వాక్యంలో చెప్తే నాకు అర్థమైంది. చూశారండి ఎంత ఎంత ప్రమాదాలు అసలు. ఎందుకు దేవుడు ఎలాంటి ఆయుష్కాలాన్ని ఇచ్చాడు? మంచి ఆయుష్కాలాన్ని ఇస్తే ఇది అది ఎవరు చేశారు? దేవుడు చేసిండా? వాళ్ళే పడవందా, లేకపోతే యాక్సిడెంట్ చేసుకోవండా, లేకపోతే నువ్వు తాగి ఈ దవ్వండా? ఇవన్నీ ఏంటంటే కొన్ని మన చేతులారా మనమే చేసుకుంటాం. ఇప్పుడు దేవుడు ప్రతి ఒక్కటి మనకి జాగ్రత్త చెబుతూనే ఉన్నారండి, చెప్పకుండా ఏదీ లేదు, చెప్పకుండా ఏదీ లేదు. ఇప్పుడు బాగా తిన్నామనుకోండి, పొద్దున్నే ఒక 20 దోశలు, పూరీలు, లేకపోతే ఒక 7, 8, ఒక 10 ఏముంటాయి ఏంటంటే ఇడ్లీలు, గారెలు, ఇవన్నీ పొద్దున్నే. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ భోజనం, మళ్ళీ తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ తినడం, మళ్ళీ రాత్రికి మధ్యలోని తర్వాత ఇలా ఓ అస్తమానం ఇక గ్యాప్ లేకుండా తింటా ఉంటే ఏమైందంటారు? ఒళ్ళు బాగా వచ్చి కొవ్వు పెరిగి లోపల ఏమవుతుంది? చికెన్లో లేకపోతే ఇంకే రకరకాలుగా ఉంటాయి కానీ ఇవన్నీ తింటూ ఉంటే ఏమవుతుంది? కొవ్వు పెరిగి లేకపోతే లోపల ఇవి పెరిగి ప్రాబ్లం అనారోగ్యం వచ్చేస్తుంది. అదే బైబిల్ గ్రంథం చెప్పింది ఏమని? సామెతల గ్రంథంలో, నీవు ఆ తిండిపోతు అయిన ఎడల నీ గొంతుకి ఏం పెట్టుకోమంట? కత్తి పెట్టుకోమంట. తిండిపోతులు తాగుబోతులు ఏమవుతారంట? దరిద్రులు అవుతారంట. మాంసం హెచ్చుగా తినువానితో సహవాసం చేయొద్దు అనేది ఇవన్నీ కూడా గ్రంథంలో రాపిచ్చారండి దేవుడు. కానీ మనం అవన్నీ కూడా చాలా మందిని చేయక తినేసి తాగేసి వాళ్ళే అనారోగ్యం తెచ్చుకుంటారు. రోజుకు 3 సార్లు తినే కన్నా డాక్టర్లు చెబుతున్నారు రోజుకు 2 సార్లు తింటే ఇంకా ఆరోగ్యంగా ఉంటారంట. తిండిని జయించలేని వాడు దేనిని కూడా జయించలేడు. తర్వాత నిద్ర విషయంలో కూడా అంతే, నిద్ర సరిపడంత నిద్ర తీసుకోవాలి. నువ్వు అదే విధంగా పడుకొని ఉంటే ఏమైతూ దరిద్రత వస్తుంది. పని చేయకుండా అలాగే ఉంటే కలిసి వస్తుందా? కలిసి రాదు. పనో జాబో ఏదో ఒకటి చేయాలి. ఇవన్నీ గ్రంథంలో దేవుడు చెబుతున్నాడండి. ఇక్కడ దుష్టులు ఎలా ఉంటారని అంటే గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు అని గ్రంథం చెబుతుంది. అందుకనే ఈ ఏమని మొదట్లోనే రాపించారు ఏమనంటే, నువ్వు వారితో సహవాసం చేయొద్దు, వారు ఉన్న చోట నువ్వు ఉండొద్దు. ఎందుకనంటే వాళ్ళు తమ ఇష్టానుసారంగా జీవించేసి వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు వాళ్ళతో సహవాసం చేస్తే నువ్వు కూడా అలాగే అయిపోతావు. అందుకని మొదట్లో రాపించారు దేవుడు ఏమని? కీర్తన 1వ కీర్తన 1వ వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. అంటే వాళ్ళు చెప్పే ఆలోచన ప్రకారంగా నువ్వు నడవద్దు అని చెబుతున్నారు. తర్వాత పాపుల మార్గమున నీవు నిలవక, పాపుల మార్గాన్ని నీవు నిలవద్దు. నిలిస్తే ఏమైద్ది అంటే మీకు ఒక విషయం చెబుతా. ఇద్దరు వ్యక్తులు వెళుతున్నారు. ఒక వ్యక్తి ఏమో, అరే నువ్వు ఎక్కడే ఉండు, నేను వెళ్ళి నీకు చాలాసార్లు చెప్పుకున్నా, నేను వెళ్ళి కాయలు కోసుకొస్తానని వెళ్ళాడు. ఇప్పుడు ఇద్దరు కలిసి ఒకే మార్గాన్ని వెళ్ళారు. నిన్న అక్కడ ఉన్నమాట ఒక అబ్బాయి వెళ్ళి ఏం చేస్తున్నాడు? కాయలు కోస్తాడు. కాయలు కోసే సమయంలో వచ్చి పట్టుకున్నారు. ఈ పట్టుకున్నప్పుడు ఎరా ఇంకా ఎవరన్నా ఉన్నారు, నువ్వేనానంటే నేను ఒక్కడేనని చెబుతురా? చెప్పడు. నేను ఎట్టా దొరికిపోయినా ఆడిని కూడా పట్టి అని మమ్ము మళ్ళీ నేను ఒక్కడేనంటే బాగోదని ఆడు కూడా ఉండి అక్కడే ఉండను కూడా అని చూశారండి. అదే చెబుతున్నారు ఏమని? పాపుల మార్గమున నిలవక. నిలిస్తే ఏం జరుగుతుంది? ఒళ్ళు పగిలిపోతుంది. అదే జరిగింది అక్కడ. మళ్ళీ ఆ ఒక్కడితో బాలా చూశారండి. ఇప్పుడు ఆ పాపం ఇప్పుడు లేకపోతే ఇంకా ఏదైనా కానీ, ఒక దొంగతనమైనా వ్యభిచారమైనా ఏదైనా ఆ తప్పు ఏదైనా కానీ ఆ మార్గాన్ని ఏంటంటే ఒకడు వెళుతూ ఉంటే నువ్వు అదే మార్గాన్ని వెళితే నువ్వు కూడా వెళ్ళిపోతావు. కాదు కాదండి, ఇప్పుడు వచ్చి వాళ్ళు పట్టుకున్న తర్వాత ఆ వచ్చి అరే ఎందుకు వచ్చారా ఏంటంటే, అయ్యయ్యా నేను కాదు, నేను దొంగను కాదు, నేను మంచోడిని, నాకు ఏ సంబంధం లేదు, నేను కాదా నేను కాదా రమ్మంటే వచ్చిందంటే, అయినా కానీ దొంగ ఇంకా దొరికితే దొంగే. అక్కడ ఉండ కాబట్టి మంచోడు అంటారా, దొంగే అంటారు. ఇక అదే చెబుతున్నారు, పాపుల మార్గమున నిలవక అపహాసులు కూర్చుండు చోటను కూర్చుండక. అపహాసం చేస్తుంటారు చాలా మంది. ఈ అపహాసులు కూర్చుండు చోటనంటే ఇదివరకు ఇప్పుడంటే అందరూ యవనస్తులు కానీ పెద్దలు కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ రోడ్ల మీద నుంచోవడం, లేకపోతే బల్లలు ఇప్పుడు జ్ఞాపకార్థం అని బల్లలు వేస్తున్నారు కదా, అట్టా ఇప్పుడు కూర్చుంటున్నారు. కానీ పూర్వకాలంలో ఇదివరకు కాలంలో ఏం చేసేవాడంటే ఒక చెట్టు ఉండేది, ఆ చెట్టుకు రౌండ్గా కట్టేవాళ్ళు అనమాట. ఎందుకు కూర్చోడానికి. ఇప్పుడు అందరూ పెద్దోళ్ళు అందరూ వెళ్ళి అక్కడ కూర్చుంటారు అనమాట. ఆడ కూర్చున్న తర్వాత పెద్దలైనా తర్వాత యవనస్తులైనా ఎవరైనా కూర్చున్న తర్వాత ఆ మార్గాన ఎవరైనా వెళుతూ ఉంటే ఏం చేస్తుంటారని అంటే, ఇప్పుడు అటు చేస్తే ఒళ్ళు బాగా కొడతారు ఇప్పుడు కానీ అప్పుడు జరిగిన విషయం. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది చేస్తూ ఉంటారు అలా, ఈ రోడ్డు మీద మార్గాన్ని వెళ్ళిపోతూ ఉంటే కామెంట్లు చేస్తూ ఉంటారు అన్నమాట. అదే చెబుతారు, అపహాసులు కూర్చుండు చోటను కూర్చుండక, నువ్వు కూర్చోవద్దు అని చెప్తున్నాడు. తర్వాత మరి ఏం చేయాలని గ్రంథం చెబుతుందని అంటే, నువ్వు అలా చేయకుండా ఏం చేయాలని గ్రంథం చెబుతూ ఉందనంటే, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతను.